అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. జూలై 8 వైఎస్సార్ జయంతి. నిజానికి వైసీపీ పార్టీకి పండగలా ఉండాల్సిన రోజు, వైసీపీ పార్టీ ప్లీనరీ జరగాల్సిన రోజు. అదేందో తెలియదు కానీ గత కొన్నాళ్ళుగా ప్లీనరీ వాయిదా పడతా ఉంది. వైఎస్ఆర్ మీద ప్రేమ తగ్గిందో లేదు ఆయన జయంతిని మన పార్టీ ప్రోగ్రాంగా జరిపేది ఏందనుకున్నారో తెలియదు కానీ మొత్తంగా ఆ ప్రోగ్రాం వాయిదా పడింది. సరే, ఏది ఏమైనా వైసీపీ కార్యకర్తలు మళ్ళీ ఒక చిన్న ఆశ, కుటుంబం ఒకటిగా కాబోతుందా? ఎందుకంటే రేపు ఇరుపులాపై ఎస్టేట్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ ఘాట్లో ఆయనకి నివాళులు అర్పిస్తారు. గతంలో కుటుంబ మొత్తం కూడా కలిసి నివాళులు అర్పించేవారు. కానీ తర్వాత కాలంలో షర్మిల ఈవినింగు, జగన్మోహన్ రెడ్డి మార్నింగు వీళ్ళు నివాళులు అర్పించేవాళ్ళు. అయితే విజయమ్మ మాత్రం ఇద్దరి నివాళులు అర్పించేటప్పుడు ఉండేది, జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఉండేది, షర్మిల గారితో పాటు ఉండేది. కానీ ఈసారి విజయమ్మ జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఉంటుందా నివాళులు అర్పించే సమయంలో? ఇది ఒక చర్చగా మారింది. సో కుటుంబం ఒకటి అయ్యేటువంటి అవకాశం ఉందా అనేది మనం చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే
సార్, రేపు వైఎస్సార్ జయంతి, వైఎస్ఆర్ కుటుంబం ఒకటి కాబోయే రోజు కాబోతుందా అంటే ఏం చెప్తారు?
గుడ్ సన్ బెస్ట్ బ్రో అవార్డులు ఏదో ప్రకటించారట జగన్మోహన్ రెడ్డికి. గుడ్ సన్ బెస్ట్ బ్రో అవార్డులు ఏదో లండన్ సంస్థ ఏదో ప్రకటించిందని, అది నిజమో కాదు సోషల్ మీడియాలో వాళ్ళు వైరల్ చేస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి సిబిఐ కేసుల నుంచి బయటపడటం కోసం తండ్రి పేరే ఛార్జ్షీట్లో చేర్పించాడని షర్మిల ఆరోపించారు. ఆయన ఎవరు? పొన్నవోలు సుధాకర్ రెడ్డికినో జగన్మోహన్ రెడ్డికి క్విడ్ ప్రోకో ఆ పేరు చేర్చడం ద్వారా జగన్మోహన్ రెడ్డి ఆ కేసుల నుంచి బయటపడతాడనే ఐడియా పొన్నవోలు ఇచ్చాడు.
అవును
అసలు ఆయన ఎవరో మాకు తెలియదు, ఏనాడు మా కుటుంబానికి అతను దగ్గరవాడు కాదు, ఏదో చెట్టు కింద ప్లేడరు అంటూ తండ్రి పేరు ఆ ఛార్జ్షీట్లో చేర్పించిందే జగన్మోహన్ రెడ్డి అని. లేకపోతే ఇప్పుడు ఎందుకు ఇక్కడ లేటెస్ట్గా మనం చూసాం, తల్లిపైనే కేసు వేశాడు. ఆ NCLTలో తల్లికి ఇచ్చినటువంటి గిఫ్ట్ డీడ్ రద్దు చేసుకుంటున్నా అని చెప్పి పదే పదే లేఖలు రాస్తున్నాడు.
అవును
వాళ్ళ గుడ్ సన్ అంటుంది, అదే అవార్డు దానికి ఇచ్చారా? ఇప్పుడు ఆయన ఇవాళ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా నివాళులు అర్పించడానికి వెళ్తున్నాడంటే, అంటే రాజశేఖర రెడ్డి భార్య పైన కేసు వేయడం ఏంటి, రాజశేఖర రెడ్డికి నివాళులు అర్పించడం ఏంటి? గుడ్ సన్ కాదా? అంతకన్నా అవార్డు ఇంకెవరు కావాలా?
సార్, ఇదన్నిటికంటే కూడా సార్ నేను కీలకంగా మాట్లాడే పాయింట్, జగన్మోహన్ రెడ్డి గారు మీకు గుర్తుందో లేదో, మొదట్లో చంద్రబాబు నాయుడు, రిలయన్స్ కుటుంబం, తర్వాత సోనియా గాంధీ, ఈ ముగ్గురు కలిసి రాజశేఖర్ రెడ్డిని ఏదో చేస్తారనే అనుమానాన్ని వైసీపీ పార్టీ ఆ రోజులో సోషల్ మీడియా ద్వారా లేవనెత్తే ప్రయత్నం చేసింది. రిలయన్స్ ఆస్తుల మీద కూడా విధ్వంసం జరిగింది. తీరా సీన్ కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే రిలయన్స్ కుటుంబానికి సంబంధించిన వ్యక్తికి రాజ్యసభ ఇచ్చారు. తెలుగు రాజకీయాలతో సంబంధం లేదు, వైసీపీ పార్టీతో సంబంధం లేదు, కానీ రాజ్యసభ ఇచ్చారు.
చెల్లేమో సోనియా గాంధీ పార్టీలో చేరింది, దానికి అధ్యక్షురాలు ఆమె, ఏపీ కాంగ్రెస్.
<laughs> అవును
అంటే వీళ్ళు అధికారం కోసం, ఓట్ల కోసం చేసే రాజకీయం వాళ్ళ ప్రజలందరి వాళ్ళ కళ్ళ ముందున్నటువంటి పరిస్థితుల్లో సోషల్ మీడియా కాదు, అసలు విజయమ్మే ఆరోపించారు.
అవును.
అప్పట్లో విజయమ్మ కన్నీళ్లు పెట్టుకుంది, ఏది తనకు అనేక అనుమానాలు ఉన్నాయి హెలికాప్టర్ ప్రమాదం పైన అని చెప్పి తల్లి కన్నీళ్ళు.
మరి అనుమానం ఉంటే కూతురు కాంగ్రెస్లో ఎలా చేరతారు? రిలయన్స్ కుటుంబానికి వైసీపీ రాజ్యసభ ఎలా ఇస్తుంది? అంటే వాళ్ళు చెప్పింది అబద్ధమా? ప్రజలు పిచ్చోళ్ళ?
అదే కదా ఇవాళ రిలయన్స్ మాల్స్, రిలయన్స్ బంకులు కాలబెట్టారు, అప్పట్లో ధ్వంసం చేశారు, నీకు దానిపైన కేసులు కూడా పడ్డాయి. అంటే వీళ్ళు ఇవాళ ప్రజల్లో వీళ్ళ చిత్తశుద్ధి. ఇప్పుడు మనం అనుకున్నాం షర్మిల ఆస్తులు ఇతనే మొత్తం తన ఉంచుకున్నాడు, ఆస్తుల పంచాయతీ కదా. ఇప్పుడు రాజశేఖర రెడ్డి జయంతి అనేది ఒకటి రాజకీయ కోణంలో చూడాలి, రెండోది కుటుంబ కోణంలో చూడాలి. ఇప్పుడు ఫ్యామిలీ ఇప్పటికైనా సెటిల్మెంట్ జరిగిందా? యూట్యూబ్ ఛానల్స్లో కొన్ని వీడియోలు చూస్తున్నాం, షర్మిల భారతి సీక్రెట్ భేటీ అంటున్నారు, లేకపోతే విజయసాయి రెడ్డి మళ్ళీ వైసీపీలోకి వస్తున్నాడు అంటున్నారు.
అవును అంటున్నారు.
ఇప్పుడు ఇవాళ జయంతి సందర్భంగా మొత్తం అందరూ కలిసి నివాళులు అర్పిస్తారా?
ఇప్పటికీ షర్మిల అయితే గట్టిగానే మాట్లాడుతున్నారు బయట అయితే.
అంటే ఆస్తుల సెటిల్మెంట్ జరుగుద్దా లేదా? చెల్లికి ఇవ్వాల్సినటువంటి ఆస్తులు ఇతను ఇవ్వకుండా మొత్తం తనే ఉంచుకుని ఇవాళ అది కదా షర్మిల పోరాటం, లేకపోతే విజయమ్మపై కేసు. అంటే మనం ఇప్పుడు మన తల్లి మీద కేసు వేయడం ఏంటి, చెల్లి ఆస్తులు మింగడం ఏంటి, తండ్రికి నివాళులు అర్పించడం ఏంటి? రాజశేఖర్ రెడ్డికి నివాళులర్పించే యోగ్యత, అర్హత జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయా అనేది వాళ్ళ ప్రజల్లో చర్చ. ఇప్పుడు మీరు అన్నారు ప్లీనరీ, జయంతి సందర్భంగా ప్లీనరీ జరపకపోవటం మరొక చారిత్రాత్మక తప్పిదం. అసలు నువ్వేంటి ఇక ఏ జయంతికి ప్లీనరీ జరపవా? ఎందుకంటే ప్లీనరీ జరపటం అనేది మనం ఆ పార్టీ సంస్థాగతంగా బలపడటానికి అటు కార్యకర్తల్లో ఇటు నాయకుల్లో ఒక మొరాలిటీ బిల్డప్, ఒక ఉత్సాహం. తెలుగుదేశం పార్టీ ఉంది, ఎన్టీఆర్ జయంతి సందర్భంగా మహానాడు జరుపుంది. ఆ మహానాడు మనకు చూసాం మొన్న కూడా ఏ విధంగా జరిగిందో.
సొంత కడప జిల్లాలో జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి జిల్లా అది.
అసలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒంగోలు మహానాడు, మొన్నటి గెలుపులో అదే ఒక ప్రధాన కారణం, రాజమండ్రి మహానాడు.
అవును అవును.
అంటే ప్లీనరీ జరపటం ఖర్చు అనుకున్నాడా?
ఎందుకు ఖర్చు దండగా అని చెప్పి ఇప్పుడు ప్లీనరీ రద్దు చేసుకున్నాడా? లేదు ప్లీనరీ జరపాలంటే నామోషియా?
ఎందుకు సార్ నామోసి? గెలుపులు ఓటములు కామన్ కదా ప్రజాస్వామ్యంలో.
ఇప్పుడు ఖర్చు అనుకుంటే నువ్వు మరి ప్రతి పర్యటనకి ఎంత ఖర్చు పెడుతున్నావు? ఇప్పుడు రెంటపాళ్ల పర్యటన, జన సమీకరణకి ఎంత ఖర్చు పెట్టారు? లేకపోతే పొదిలి పర్యటన, తెనాలి పర్యటన, ఇప్పుడు రేపటి బంగారుపాలెం పర్యటన ఎంత ఖర్చు పెడుతున్నారు?
ఇవాళ బంగారుపాలెం.
అసలు siddam సభలకు ఎంత ఖర్చు పెట్టాడు? ఒక్కో దానికి 100 కోట్లు, 150 కోట్లు, 3000, 4000 ఆర్టీసీ బస్సులు.
సార్ అప్పుడంటే గవర్నమెంట్ ఉందిలేండి.
అంటే గవర్నమెంట్ ఉన్న ఆ డబ్బు ఎక్కడికి పోయింది? సంపాదించిన డబ్బు. ఇవాళ దేశంలో సంపన్న ప్రాంతీయ పార్టీ కదా, బీఆర్ఎస్తో పోటీ పడుతోంది. ఇప్పుడు బీఆర్ఎస్కి ఏమో ఒక 1500 కోట్లు, 1600 కోట్ల ఆస్తులు ఉన్నాయి, వీళ్ళకి అంతే. అంటే ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో విపరీతంగా వచ్చినాయి కదా. అంటే డబ్బు కాదు ఇక్కడ కేవలం. అసలు మరి మళ్ళా విజయమ్మని ఆ వేదిక మీద కూర్చోబెట్టాల్సి వస్తుందనా? ఇప్పుడు ఘాట్కి విజయమ్మ మరి జగన్ ఇద్దరూ కలిసి వచ్చి నివాళులు అర్పిస్తారా లేదా రేపు?
అవును.
అంటే ప్రతి సందర్భంలో జగన్ ఎప్పుడు ఎదురైనా విజయమ్మ ముద్దు పెట్టు, కొడుకుని ముద్దు పెట్టకుండా ఆమె వదలదు, అంత ప్రేమ. మరి రేపు కూడా ముద్దు పెట్టుద్దా లేదా? అంటే కేసు వేసినందుకు ముద్దు పెట్టుద్దా? ఇవాళ కుటుంబ పంచాయతీ, రాజకీయ పంచాయతీ, జగన్మోహన్ రెడ్డి ఎంత మరుగుజ్జుగా మారాడు, ఒక రాజకీయ మరుగుజ్జుగా మారాడంటే కారణాలు ఇవే. తండ్రి పేరు ఛార్జ్షీట్లో చేర్పించడం ఏంటి కార్తీక్? తల్లిపై కేసు వేయడం ఏంటి? చెల్లి ఆస్తులు మింగడం ఏంటి? ఇలాంటి నాయకుడు విలువల గురించి మాట్లాడతాడు, విశ్వసనీయత గురించి మాట్లాడతాడు, విలువలతో కూడిన రాజకీయం చేస్తున్నాడు అంటాడు. ఇదా ఏ విలువలు ఇవాళ జనం జగన్మోహన్ రెడ్డి నుంచి నేర్చుకోవాలి? జగన్మోహన్ రెడ్డి ఇవాళ ప్రజల దృష్టిలో దోషి కాదు, కుటుంబం దృష్టిలో దోషిగా మారాడు, పార్టీ దృష్టిలో అతను దోషిగా మారిన పరిస్థితుల్లో ఒక రాజకీయ పార్టీ ఏ విధంగా నడపకూడదో, ఒక కుటుంబ పెద్ద ఏ విధంగా వ్యవహరించకూడదో నిలువెత్తు నిదర్శనం Jaganmohan Reddy.
Thank you sir.
నమస్తే.